హాయ్ అందరికీ. ఈరోజు సండే మా లంచ్లోకి అయితే రైస్ వండేసేసి ఒక హాఫ్ రైస్లో పులియోగరి పౌడర్ ఉంటుంది కదా, అది వేయించేసి కలిపేశాను రైస్లోకి. ఒక హాఫ్ రైస్లోకి అయితే దద్దోజనం చేసేసాను. సూపర్గా ఉంది ఇది, బాగా కారం కారంగా దద్దోజనం అయితే బాగా తీతీగా భలే ఉంది, సూపర్గా ఉంది. అప్పుడప్పుడు కూరగాయలు బోరు కొట్టినాయి అనుకో, ఇలా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ పెట్టండి అండి. ఇలా పులియోగరే పౌడర్ అందరూ తెలుసు అనుకుంటారులేండి, ఎంతమంది ఇలా వాడతారో కామెంట్ పెట్టండి అండి. సూపర్గా ఉంటుంది అప్పుడప్పుడు కూరగాయలు బోరు కొట్టినప్పుడు, క్విక్గా కూడా అయిపోతుంది కదా, అందుకని ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన వీడియోస్ చూసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Thank you.